CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరులో తొలి IVF శిశువు టెస్ట్ ట్యూబ్ బేబీ జననం. డాక్టర్ రామలక్ష్మి ఫర్టిలిటీ సెంటర్లో చరిత్ర సృష్టించిన వైద్యులు. చిత్తూరు పట్టణంలోని డాక్టర్ రామలక్ష్మి ఫర్టిలిటీ సెంటర్, డాక్టర్ రామలక్ష్మి నర్సింగ్ హోంలో 2025 జూలై 4న చిత్తూరులోనే మొట్టమొదటి IVF శిశువు టెస్ట్ ట్యూబ్ బేబీ జన్మించింది. ఈ అద్భుత క్షణంలో డాక్టర్ పి రోజాప్రియ, డాక్టర్ కె రామలక్ష్మమ్మ, డాక్టర్ సి నిరంజన్ రెడ్డి గారు మరియు తదితరులు పాల్గొన్నారు. డాక్టర్ పి రోజాప్రియ గారు చిత్తూరులో IVF చికిత్సను విజయవంతం చేసినందుకు తమ ఆనందాన్ని పంచుకున్నారు.
ఈ డాక్టర్ రామలక్ష్మి నర్సింగ్ హోమ్ దాదాపు 43 సంవత్సరాల ముందు స్థాపించబడింది. ఈ నర్సింగ్ హోమ్ ఎప్పుడూ సేవలు అందించడంలో కానీ, నెంబర్ ఆఫ్ డెలివరీస్ చేయడంలో కానీ, గైనిక్ సర్జరీస్లో కానీ ఎప్పుడూ మాది టాపే ఉండేది. రామలక్ష్మి మేడం చాలా కష్టపడ్డారు ఈ హాస్పిటల్ కోసము, ఎంతోమందికి సేవ చేశారు. నేను వాళ్ళ కూతుర్ని, నా పేరు డాక్టర్ రోజాప్రియ. డాక్టర్ నిరంజన్ రెడ్డి గారు సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. మేము ఇక్కడికి 15 ఏళ్ళ ముందు ఇక్కడికి ప్రాక్టీస్కి వచ్చాము. వచ్చిన తర్వాత ఈ హాస్పిటల్ని ఇంకొక రూపుదిద్దే విధంగా మార్చి దీంట్లో లాప్రోస్కోపీ సర్జరీ కానీ, ఎండోస్కోపీలు కానీ, ఎక్కడెక్కడో సిటీస్లో ఉండే సర్జరీస్ని అంతా ఇక్కడికి తీసుకొని వచ్చాము. అదేవిధంగా last year first time Chittoor district separate అయిన తర్వాత ఫస్ట్ IVF సెంటర్ని ఇక్కడ స్టార్ట్ చేసి లాస్ట్ జూలై 4న ప్రాసెస్ మొదలు పెట్టాము. దాంట్లో ఇప్పటికీ కొన్ని జరిగిన కేసుల్లో 60% సక్సెస్ అయినాయి. అది వెరీ గుడ్ నెంబర్ యాక్చువల్గా. నిన్ననే ఫస్ట్ టైము చాలా సంతోషంగా మా అందరికీ కూడా ఫస్ట్ IVF baby మా హాస్పిటల్లో పుట్టింది. పాప శుక్రవారంన మహాలక్ష్మి పుట్టిందని అనుకున్నాం మేమంతా. సో మేమంతా చాలా హ్యాపీగా ఉన్నాము. ఇలాంటి IVF సెంటర్ని ఇలాంటి టౌన్లలో పెట్టడం అనేది అంత సాధారణమైన విషయం కాదు. దాని వెనక ఎంతో శ్రమ, ఎంతో చదవడం కానీ, ట్రైనింగ్స్ కానీ, లేకపోతే దానికంటూ కావాల్సిన ఒక శ్రద్ధ అనేది ఉండాలి. సో కాస్ట్ కూడా చాలా ఎక్కువ అవుతుంది ఎక్విప్మెంట్ అవన్నీ పెట్టడానికి కూడా. సో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అన్నీ కూడా మంచి స్టేజ్లో తీసుకొని వచ్చి పెట్టాము. చిత్తూరు పట్టణ ప్రజలందరూ కానీ, చుట్టుపక్కల జిల్లా వాళ్ళు కానీ ఈ అవకాశాన్ని వాళ్ళందరూ ఉపయోగించుకొని వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఏ మెడ్రాసో బెంగళూరో ఇలా అంటూ వెళ్లకుండా మన ఊర్లోనే ట్రీట్మెంట్ తీసుకోగలిగితే బాగుంటుందన్న ఉద్దేశం తోటి ఏర్పరిచిన సెంటర్ ఇది. సో మా వరకు మా ప్రయత్నం ఎప్పుడు 101% ఉంటుంది. ఎందుకంటే ఎగ్స్ తీయగలము, స్పర్మ్స్ని తీయగలము, రెండింటిని కలిపి బేబీస్ని ఫామ్ చేయగలము, దాన్ని గర్భసంచిలో పెట్టగలము. కానీ అది అక్కడ ఫిక్స్ అవుతుందా లేదా అనేది అది దేవుడి చేతిలో ఉంది. అది కూడా మా చేతిలోనే ఉంటే మేమే దేవుళ్ళు అయిపోతాము. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇదే కూడా కాదు, లాప్రోస్కోపీలో సార్ చాలా ఎక్స్పర్టు. ఇప్పుడే ఒక 3 గంటల ఆపరేషన్ చేసి దాదాపు 2 కేజీల గర్భసంచిలో ఉన్న గడ్డలన్నీ తీసి లాప్రోస్కోపీతో వచ్చాము. ఇది ఎక్కడో అరుదుగా వినడమే కానీ అక్కడ జరిగింది ఇక్కడ జరిగిందని సిటీల్లో, స్మాల్ టౌన్స్లో ఇలాంటివన్నీ జరగదు. సో చాలామందికి ఇలాంటివి ఉన్నాయని కానీ చిత్తూరులో మనం ఉపయోగించుకుందామని కానీ అనుకోరు. ఏదన్నా ప్రాబ్లం అంటే బయట ఊర్లకు వెంటనే పరిగెట్టాలనుకుంటారు. అది కాదు, ఇక్కడ కూడా అందరూ అవైలబుల్ ఉన్నారు, ఎక్స్పర్ట్స్ ఉన్నారు. మీ అందరూ దాన్ని ఉపయోగించుకుంటే మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది. Thank you.
Madam, ఇప్పుడు.